హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to all is well. ఈ రోజండి నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ కర్రీ ఏంటి అంటే బంగాళదుంప కుర్మా కూర అండి. బంగాళదుంప కుర్మా కూర అయితే చేస్తున్నానండి. మా అబ్బాయిలు బంగాళదుంప కుర్మా కూర చేయమని అడిగారండి, చేస్తున్నాను అనమాట. అలాగే బిర్యానీ కూడా చేస్తాను, మీకు చేసి చూపిస్తాను. ముందుగా అయితే మూకుడు పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే హీటెక్కింది. ఉల్లిపాయలు వేస్తున్నాను. జీడిపప్పు కూడా వేసేస్తున్నానండి. జీడిపప్పు వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే ఉల్లిపాయలతో పాటు ఇవి కూడా వేగుతాయి కదండి, మళ్ళీ బాగా వేగిపోయినా బాగోవు జీడిపప్పు. అందుకనేసి ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. ఆనియన్స్ వేసానండి, వేగుతున్నాయి. బంగాళదుంప కుర్మా కూర అంటే చాలా ఓల్డ్ ప్రాసెస్ కదండి. మన ఎక్కువగా అయితే మా చిన్నప్పుడండి బిర్యానీలోకి బంగాళాదుంప కూరే ఫేమస్ అండి. ఇప్పుడైతే పన్నీర్ అని, మష్రూమ్స్ అనండి, ఇలా రకరకాల కర్రీస్ అయితే వచ్చేసినాయండి బిర్యానీలోకి. మా చిన్నప్పుడు అయితే బంగాళాదుంప కూర కంపల్సరీగా బిర్యానీలోకి ఉండవలసి వచ్చేదండి. అలాగే ఫంక్షన్లకి ఇంకా ఏదైనా కార్యక్రమాల్లో కూడానండి బిర్యానీ టు బంగాళాదుంప కూర ఇదేనండి. ఇప్పుడైతే మరి బంగాళాదుంప కర్రీ తింటున్నారు లేదో నాకు తెలియదు, కానీ మాకైతే మళ్ళీ పాత రోజులకు వెళ్ళామన్నమాట అండి. బంగాళాదుంప కుర్మా కూర వండుదాము అని చెప్పేసండి నేనైతే రెడీ చేసుకున్నాను. బాగుంటుందండి. మనం బంగాళాదుంప కుర్మా కూర బాగా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అంటే బాగా మగ్గించుకొని బాగా వేపుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఉప్పు కూడా వేస్తున్నానండి, బాగా వేగుతాయి కదా. ఓ పక్కన కూడా బిర్యానీ చేసేస్తున్నానండి, ఎందుకంటే టైం అయిపోతుంది, పిల్లలు మళ్ళీ ఆకలి అంటారు కదా. ఇదిగోండి బటర్ అయితే వేస్తున్నాను బిర్యానీలోకి. అలాగే ఆయిల్ కూడా వేస్తున్నానండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. బాగా వేగిపోయినాయి ఉల్లిపాయలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే నేను ఇంట్లోని ధనియాలు, జీలకర్ర, కొబ్బరి ముక్క మొత్తం మనం చికెన్కి ఎలా అయితే వేసుకుంటామో ఆ ప్రాసెస్ అంతానండి. ఇవి ఒక వేపు వేపేసి మసాలా కూడా వేస్తాను, వేగుతున్నాయి. ఈ లోపల బిర్యానీ పెట్టాం కదండి. మసాలా సామాను సాజీరా, యాలక్కాయ, లవంగి మొగ్గ, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా వేస్తానండి. వేస్తాను కదండి. ఇప్పుడండి మనం బిర్యానీ సామాను వేసుకున్నాం కదా, ఇందుకు బిర్యానీ ఆకు నాకు కనిపించట్లేదండి, ఎక్కడ పెట్టేశాను. ఆనియన్స్ వేసేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, టమోటా, క్యాప్సికమ్ ఇవి వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలండి. అంటే నేను బిర్యానీ చాలా సింపుల్గా చేస్తానండి, అదే మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి కర్రీ వచ్చేసి మసాలా అయితే వేగిపోయింది, మసాలా అయితే వేగిందండి. ఇప్పుడు మనం ఇదిగోండి బంగాళదుంప ముక్కలు వేసేస్తున్నాను. ఇది కూడా ఒక వేపు వేపేసుకోనండి, మూత పెట్టేసుకుందాం. బాగా ఈ మసాలా అంతాను ఈ ముక్కలకు పడుతుంది. కుర్మా కూరలోనండి మసాలా వేస్తాను కదండి, ఆ మసాలా ఇందాక మీకు కంగారుగా చెప్పేసి ఉంటాను. బిర్యానీ పక్కన కూడా వండుతున్నాను కదా, కంగారుగా చెప్పేసానండి. ఒకసారి చెప్తున్నాను. గసగసాలు, జీలకర్ర, ధనియాలు, లవంగి మొగ్గ, యాలక్కాయ, చెక్క, అలాగే ఎండు కొబ్బరి అండి. ఇవన్నీ కూడా ఒక వేపు వేపేసానండి నేను. వేపేసి అలాగే ఏంటంటే ఇంకోటి వేరుశనగ గుళ్ళు కూడానండి, కొద్దిగా జీడిపప్పు, ఇవన్నీ కూడా వేపేసి వాటిని పేస్ట్ కొట్టేసింది మీకు వేసాను అనమాట అండి. ఇప్పుడండి ఇవన్నీ కూడా బాగా మగ్గాలన్నమాట. తర్వాత ఉప్పు కారం అన్నీ వేసుకున్నాను, మళ్ళీ నేను చూస్తాను. నన్ను తీసేప్పుడు అలా తీసి మసాలా అయితే ఉల్లిపాయలతో పాటు బాగా మగ్గిందండి. ముక్కలు వేసాం కదా, బాగా మగ్గినాయి. ఇప్పుడు మనం ఇందులోకి అండి ఏం వేసుకోవాలో చూపిస్తాను. పెరుగండి, పెరుగు అయితే ఒక 2 గరిటెలు వేస్తున్నానండి. పసుపు, కారం అండి. ఇది కొంచెం ఘాటు ఎక్కువ, అందుకని చూసుకొని వేస్తున్నాను. అలాగే ఇందాక ఉల్లిపాయ ముక్కల్లోని సాల్ట్ వేసాం కదండి, అందుకని ఇప్పుడు నేను ఎంత వేయట్లేదండి, కొద్దిగానే వేసాను, చూసి వేసుకుంటాను. బాగా కలిపేసుకొని ఇప్పుడైతే ఎవరైనా పెడుతున్నారండి ఫంక్షన్లో అయితే కుర్మా కూరలు పెట్టట్లేదు. అప్పుడే నేను కూడా ఎప్పుడో వండానండి. ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువగా పన్నీరు, మష్రూమ్స్ అవే వండుతాను. ఇదైతే తక్కువే, కానీ మా అబ్బాయికి వాళ్ళ నానమ్మ, మా అత్తయ్య గారు బాగా చేసేవారండి. అందుకనేసి మా అబ్బాయి ఏం కర్రీ వండనరా అంటే కుర్మా కూర అడిగాడండి. నానమ్మ చేసింది కదా చాలా బాగుంది, నాకు అది చేసి పెట్టు అన్నాడు. అందుకనేసి ఇప్పుడు నేను వండుతున్నాను అనమాట అండి. మా అత్తయ్య గారు అయితే చాలా బాగా చేసేవారండి వంటలు. ఇవైతే బిర్యానీకి వేగిపోనియండి. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకుని అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసేసి ఇవి కూడా వేపేసుకొని మనం అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి అన్ని వేస్తామండి. అయితే వేగినాయి. ఇప్పుడైతే పౌడర్ అండి, బిర్యానీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఆచి బిర్యానీ పౌడరు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వేగిపోయాక వాటర్ పోసేసుకుని నీళ్లు వేసేసుకోవడమేనండి. తర్వాత చూపిస్తాను. ఇందాకైతే ఉల్లిపాయల్లో సాల్ట్ వేసానండి, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. మళ్ళీ తర్వాత చూసుకుని వేసుకుందాం. ఇప్పుడైతే బియ్యం వేస్తున్నానండి. మనం శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అండి. ఒకసారి ఈ మసాలా అంతా పట్టే వరకు ఇలా కలిపేసుకుందామండి.
కుక్కర్లో పెడతాయండి మళ్ళీ.
రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. నేను స్టవ్ అయితే ఆపేస్తాను. పాలండి, పాలు ఒక అరకప్పుడు పైన చిక్కటి పాలు వేసండి. మిగతాంత వాటర్ పోస్తాను, ఎందుకంటే కమ్మగా ఉంటుందండి బిర్యానీలో పాలు పోసుకుంటేనే. వెజిటేరియన్ బిర్యానీ కదా. ఇదిగోండి, 1కి 1.5 కదా, నేనైతే 1 1.5 వేస్తున్నాను. మళ్ళీ మీకు ఇది నేను కుక్కర్లో పెట్టేస్తానండి. రెడీ అయిన తర్వాత చూపిస్తాను. కర్రీ అయితే బాగా వేగిపోయిందండి. మంచి స్మెల్ వస్తుందండి, ఏదో మటన్ చికెన్ లాగా మంచి చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇదిగోండి పాలు, చిక్కటి పాలు, కొంచెం వాటర్ కూడా పోసాను.
అంతేనండి. దీన్ని అయితే కొంచెం మనం సిమ్లో పెట్టేసుకోనండి, మూత పెట్టేసి ఉడకనిద్దాం. వేస్తున్నానండి మా చెట్టు పుదీనా. వేసేసి కలిపేసుకొని మూత పెట్టేయడమే. కర్రీ అయితే అయిపోయిందండి. అదిగోండి, చాలా మంచి వాసన వస్తుంది కదా.
బాగా వస్తుంది.
అయిపోయిందండి. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. బిర్యానీ అయితే ఇంకా రెడీ అవ్వలేదండి. బిర్యానీ అయితే ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. బిర్యానీ అయితే అయిపోయిందండి. మంచి గుమగుమలాడుతున్న బిర్యానీ, వెజ్ బిర్యానీ అండి. ఇదిగోనండి బిర్యానీ బంగాళదుంప కుర్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. పొగలు కక్కుతున్న బిర్యానీ అండి.